నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలో ఈ నెల ఎనిమిదవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన జరగనుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఏర్పాట్లను గురువారం సాయంత్రం రాష్ట్ర సాంఘిక శాఖ సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి పరిశీలించారు. ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబులతో కలిసి ఆయన సభాస్థలి సాయిబాలాజీ స్కూల్ ఎదురుగా ఉండే ప్రదేశాన్ని, అక్కడ జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం పోలేరమ్మ గుడి ఎదురుగా పార్టీ కార్యకర్తల సమావేశం సంబంధించిన ఏర్పాట్లను కూడా పరిశీలించారు. చివరగా ఆయన హెలిప్యాడ్ నిర్మాణం జరుగుతున్నటువంటి కొండేపల్లి రోడ్డులోని ప్రదేశాన్ని పరిశీలించి అక్కడ ఏర్పాట్లను త్వరగా పూర్తి చేయాలన్నారు. అదేవిధంగా హెలిప్యాడ్ వద్ద నుండి సీసీ రోడ్లు ప్రారంభమయ్యేదాకా మార్కాపురంలోకి టౌన్లోకి వచ్చే ప్రాంతం వరకు ఉండే తార్ రోడ్డు ఏదైతుందో అన్ని కూడా వర్క్స్ పూర్తి చేసి రోడ్డును బాగా చేయాలని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెలిప్యాడ్ దిగిన తర్వాత అక్కడ నుండి ముందు పోలేరమ్మ గుడి దగ్గర ఆగి అక్కడ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత సభాస్థలికి వెళ్తారని, ఇందుకు తగ్గట్లు ఏర్పాటు చేయాలని ఆయన సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియాకు సూచించారు. అనంతరం అక్కడ జరుగుతున్న ఏర్పాట్లను పర్యవేక్షించే వారిని పిలిపించి వెంట వెంటనే ఇక్కడ ఏర్పాట్లు పూర్తి చేయాలని, శుక్రవారం సాయంత్రం వల్ల మొత్తం పూర్తి పనులు పూర్తయిపోయి ట్రయల్ రన్ కూడా చేసే విధంగా ఉండాలని చెప్పి సూచించారు. కార్యక్రమంలో భాగంగా ఆయన ఆయా ప్రాంతాల్లో ఏమేమి ఏర్పాటు చేస్తున్నారు, ముఖ్యంగా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణతో మాట్లాడుతూ ఎటువంటి స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు, వాటిల్లో జర్మన్ షెడ్స్ సంబంధించినవి ఏ విధంగా ఉన్నాయి, యూ ఆకారంలో ఏ విధంగా పెడుతున్నారు, వేటి వేటిని ముఖ్యమంత్రి ప్రయారిటీ ప్రకారం సందర్శిస్తారనే విషయం పైన చర్చించారు. అదేవిధంగా మహిళలు, డ్వాక్రా మహిళలు కావచ్చు, ఆశా వర్కర్లు, ఇట్లా మహిళలకు సంబంధించి మహిళా సంఘాలకు సంబంధించి ఎంతమంది తీసుకొస్తున్నాము, వారితో ఎలాంటి సంభాషణ ఉండబోతున్న విషయంపైన కూడా చర్చించారు. అనంతరం పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీటింగు సంబంధించిన దాంట్లో కూడా ఎవరెవరు ఉండాలా, ఎలా ఉండాలా అనే విషయం పైన కూడా చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, అదేవిధంగా గూడూరు ఎరిక్షన్ బాబులు పలు సూచనలు చేశారు. ముఖ్యంగా ప్రధానమైన మహిళలకు సంబంధించిన సమావేశం జరిగే ఒక ప్రాంగణం ఏదైతుందో అక్కడ ఎలా ఉందనే విషయాన్ని, అదేవిధంగా పార్టీ కార్యకర్తలకు సంబంధించిన సమావేశం ఎలా ఎలా ఉండాలనే విషయాన్ని గోపాలకృష్ణ జాయింట్ కలెక్టర్ ఒక డయాగ్రామ్ ద్వారా మంత్రి డోలా బాల శ్రీ వీరాంజనేయ స్వామికి వివరించారు. అదేవిధంగా ఇక్కడ వెహికల్ పార్కింగు, తర్వాత అధికారులకు భోజన ఏర్పాట్లు, ఎమ్మెల్యేలు మంత్రులు తోటి సీఎం మీటింగ్ పెట్టుకుంటే దాన్ని ఎక్కడ జరపాలనేది, అదేవిధంగా రివ్యూ మీటింగ్ జరిగితే దాన్ని ఎలా నిర్వహించుకోవాలనే విషయం పైన కలెక్టర్ తమీం అన్సారియాతో మాట్లాడారు. అక్కడ అన్ని రకాల ఏర్పాట్లను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ సీఎంఓ కార్యాలయానికి సందేశం పంపించాలని, అదేవిధంగా మిగతా ఏమైనా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకొస్తే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటిని సెటరేట్ చేస్తానని సందర్భంగా డోలా శ్రీ బాలవీర స్వామి తెలిపారు. సమావేశంలో సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్తో పాటు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. ఎస్పీ దామోదరు, A S P Nageswararao, D S P Nagaraju, Ongole R D O Lakshmi Prasanna తదితరులు ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రికి పలు సూచనలు చేసి ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. అనంతరం మంత్రి బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే కందుల నాయుడు, ఇతర నాయకులు, అధికారులు సబ్ కలెక్టర్ కార్యాలయంలో కూర్చొని సంబంధించిన వ్యవహారాలు పరిశీలించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు వక్కలగడ్డ మల్లికార్జున, మొద్దు వెంకటరెడ్డి, నాలి కొండయ్య యాదవ్, పరమేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేపు ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా మార్కాపూర్ కేంద్రంలో ఈ కార్యక్రమంలో పాల్గొనటం ప్రకాశం జిల్లా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆకాశంలో సగం ఉన్నటువంటి మహిళల యొక్క మహిళా దినోత్సవాన్ని వెనుకబడినటువంటి ప్రాంతమైనటువంటి మన జిల్లాలో ముఖ్యంగా మార్కాపూర్లో జరుపుకోవటం చాలా సంతోషం. ఏదైనా కానీ మనం ఈరోజు విజన్ ఫార్టీ సెవెన్లో కూడా మహిళలదే కీలకం. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎంపవర్మెంట్ సాధించాల లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. దాని సందర్భంగా కొన్ని స్టేట్ లెవెల్ ఇష్యూస్ కింద మెప్మా, అదేవిధంగా డిఆర్డీలో కొన్ని ఎంఓయూలు చేసుకోబోతున్నారు. దాంతోపాటు ఈరోజు మనకి ఇక్కడ మహిళా శక్తి యాప్ యాప్ శక్తి యాప్ శక్తి యాప్ కూడా మనం లాంచ్ చేసుకోవటం, ముఖ్యంగా అన్ని రకాల వర్గాల అటువంటి మహిళలతో ముఖ్యమంత్రి గారు ఒక టూ అవర్స్ ఇంటరాక్షన్ చేస్తుంటారు. వాళ్ళ ఎంపవర్మెంట్ కావచ్చు, వాళ్ళ భద్రత కావచ్చు, వాటి వాటి విషయంలో ముఖ్యమంత్రి గారు ఇంటరాక్షన్ ఉంటుంది. అయిపోయిన తర్వాత కార్యకర్తల సమావేశం. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఆ నియోజకవర్గంలోని కార్యకర్తలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ యొక్క కష్ట సుఖాలు తెలుసుకుంటూ, అదేవిధంగా వాళ్ళకు ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పిస్తూ ముందుకు తీసుకునే కార్యక్రమం మొన్న జీడీ నెల్లూరులో జరిగింది. ఈరోజు మార్కాపూర్లో జరిగిపోతూ ఉంది. తర్వాత జిల్లా అధికారులతో కూడా సమీక్ష జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పలు అంశాల మీద కూడా చక్కని అధికారులకి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా నేను మహిళలందరూ కూడా ఈ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిద్ధంగా ఉన్నారు. ఉత్సాహంగా కార్య విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
Thank you for watching Agni News.